Okay.
Welcome to the Telangana state.
Thank you.
Thank you sir.
Thank you. Thank you.
ఏమైనా స్పీచ్ ఏమైనా ఉందా?
Sir, please మాట్లాడు. మిత్రులారా, ఈరోజు నవభారత్ నిర్మాణ సేవా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ బొమ్మాలి కాంతారావు గారు ఒరిస్సా భువనేశ్వర్ హెడ్ ఆఫీస్ నుంచి ఈరోజు మన తెలంగాణ రాష్ట్రము హైదరాబాద్ నగరంలోని ఎల్బీ నగర్కు చేరుకొని ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క నవభారత్ నిర్మాణ సేవా పార్టీని బలోపేతం చేయడం కోసం, ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర కమిటీ నిర్మాణం కోసము ఒకరోజు ముందుగా ఈరోజు ఇక్కడ ఎల్బీ నగర్లోని ఆఫీస్లో కార్యకర్తలను, నాయకులను, మీడియా మిత్రులను అందరిని కూడా కలిసి, అదేవిధంగా ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి మన మరణించినటువంటి గద్దరన్న కుటుంబాన్ని కూడా పరామర్శించడానికి వారింటికి వెళ్ళి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి అన్న సమాధిని కూడా సందర్శించడానికి మన జాతీయ అధ్యక్షులు గారు రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ రామోజీరావు గారు కూడా సీనియర్ పాత్రికేయులు చనిపోవడం జరిగింది. వారి కుటుంబాన్ని కూడా పరామర్శించేందుకు వెళ్ళడానికి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు మొట్టమొదటగా గద్దరన్న కుటుంబాన్ని సందర్శించి అక్కడ వారి యొక్క సమాధి వద్ద పుష్పాంజలి ఘటించడానికి ఈ మన అధ్యక్షుల వారు వెళ్తున్నారని తెలియజేస్తూ, రేపు ఉదయం అంటే హైదరా ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ఈ యొక్క నవభారత్ నిర్మాణ కమిటీ రాష్ట్ర కమిటీ ఏదైతే ఉందో కోర్ కమిటీ, ఆ నిర్మాణము దానికి అధికారికంగా మన జాతీయ అధ్యక్షులు బొమ్మ బొమ్మాలి కాంతారావు గారి చేతుల మీదుగా ఎవరైతే రాష్ట్ర కమిటీ కోర్ కమిటీ సభ్యులు ఉన్నారో అధ్యక్షులు మరియు మిగతా పోస్టులు అన్నీ కూడా లెటరేట్ ద్వారా పత్రికా ముఖంగా ఈ యొక్క రాష్ట్రానికి పరిచయం చేయడానికి తీసుకున్నటువంటి కార్యక్రమానికే ఈరోజు ఒకరోజు ముందొచ్చి ఈ అన్ని ఏర్పాట్లలో సారు కూడా మాతో పాటు భాగస్వామ్యమై మాకు ఎంకరేజ్ చేస్తూ చేసే కార్యక్రమాలను కూడా రేపు ఘనంగా నిర్వహించడానికి ఈరోజు ఈ యొక్క ప్రెస్ నోట్ను రిలీజ్ చేస్తూ రేపు అందరూ కూడా కదిలి వచ్చి ఈ యొక్క సభను దిగ్విజయం చేయాలని, అదేవిధంగా ఇప్పుడు మనకు ఉన్నటువంటి పాత జిల్లా అయినటువంటి వరంగల్, హన్మకొండ, మహిబాదు, ఈ చుట్టుపక్కల జిల్లాలు హైదరాబాదు, నల్గొండ, సూర్యాపేట ఇక్కడ ఏతున్నాయో మహబూబ్ నగర్, ఇక్కడి నుంచి కూడా రేపు నాయకులు కార్యకర్తలు రాబోతున్నారు. అది ఇక్కడ ఒక చిన్న మీటింగ్ లాగానే, అంటే ఒక చిన్న ప్రోగ్రాం లాగా జరుగుతుంది. ఇది బహిరంగ సభ కాదు, మీటింగ్ కాకుండా ఒక పార్టీ నిర్మాణం కోసం జరిగేటువంటి కార్యక్రమానికి అందరు సహకరించవలసిందిగా రేపటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని అందరినీ కోరుకుంటూ జై నవభారత్ నిర్మాణ సేవా పార్టీ.
జై
జై నవభారత్ నిర్మాణ సేవా పార్టీ.
జై నవభారత్.
వర్ధిల్లాలి కాంతారావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బొమ్మాలి కాంతారావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ బొమ్మాలి కాంతారావు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా కొన్ని కాబోయే తెలంగాణ స్టేటు ప్రెసిడెంట్గా కొండలరావు గారు, మరి రమేష్ గారు, మరి మిగతా సభ్యులందరికీ నవభారత నిర్మాణ సేవా పార్టీ తరఫున అందరికీ ధన్యవాదాలు. ముఖ్యమైన విషయం, నేను ఇది నేషనల్ పార్టీ నవభారత నిర్మాణ సేవా పార్టీ. ఈ పార్టీ మీ అందరికీ ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే నవభారత నిర్మాణ సేవా పార్టీ. ఇది సేవ. మన దేశం భారత రాజ్యాంగంలోను ఎటువంటి హక్కులు ఉన్నాయో, అధికారాలు ఉన్నాయో అది తెలియజేయడానికి ప్రతి మానవుడు తెలుసుకోవాలి, హక్కులు పొందాలని ఈ నవభారత నిర్మాణ సేవా పార్టీ అనేది స్థాపించాం. ఏ పార్టీలో కూడా దేశంలో ఎన్ని పార్టీలు ఇప్పటికీ డెబ్బై ఏడు సంవత్సరాలు మనకి స్వాతంత్రం వచ్చింది, ఏ పార్టీలో కూడా సేవ అనే పేరు లేదు. అన్నీ దోచుకోవడం, దాచుకోవడం తప్ప. అదే సిద్ధాంతాలతో మేము ముందుకు రావాలని, ఈ దోచుకునేది దాచుకునేది ప్రజలందరికీ పంచాలని ఈ నవభారత నిర్మాణ సేవా పార్టీ స్థాపించడం జరిగింది. అదే ఉద్దేశంగా తెలంగాణగా నేను ఫస్ట్ టైం ఇది వచ్చాను. ఇంతకుముందు వచ్చింది వేరే, ఇప్పుడు ఇది కొత్త కమిటీగా ఏర్పాట్లు చేసి రాష్ట్రంగా ఎలాగ ముందుకు రావాలి, రేపు పొద్దున్న వచ్చిన అధికారంలోకి వస్తే ఈ దేశంలోని సంపద, ఈ రాష్ట్రంలోని సంపద ప్రతి పేదోడికి అందాలని ఈ ఉద్దేశంతో ఈ కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. రే రాబోయే రోజుల్లో ఈ పార్టీ బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్తారని తెలంగాణ ప్రజలందరూ కోరుకుంటూ, రేపు జరుగుతున్న మీటింగ్లో అందరికీ అధికారాలు ఇస్తూ ఈ అధికారాలు ముందుకు తీసుకెళ్తారని మరీ మరీ కోరుకుంటూ ముగిస్తున్నాను. తెలంగాణ ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
స్టాప్ చేసేసి.